పుట్‌పాత్ లను, రహదారులను, పబ్లిక్ ప్లేసులను అడ్డంకి కలిగించడం వలన ఇతరులకు ప్రమాదం కలిగితే వారిపైన BNS section 285 police వారు నమోదు చేస్తారు. మనం చాలా సిటీస్, టౌన్స్లో చూస్తాం, ఫుట్పాత్లు అన్నీ కూడా ఆక్రమణలకు గురై ఉంటాయి. వాస్తవంగా ఫుట్పాత్లను ఆక్రమించకూడదు. ఈ ఫుట్పాత్లు అనేది పాదచారుల కోసం సంబంధిత కార్పొరేషన్ వాళ్ళు కానీ మున్సిపాలిటీ వారు కానీ నిర్మిస్తారు. కానీ వాస్తవంగా చూస్తే ఈ ఫుట్పాత్లను చాలా చోట్ల ఆక్రమణలకు గురై ఉంటాయి అన్నమాట. ఈ ఫుట్పాత్ల మీద దుకాణాలు పెట్టడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. వాస్తవంగా చట్ట ప్రకారం పోలీస్ వారు వచ్చి BNS section 285 కింద కేసు నమోదు చేసి వారిని కోర్టుకు పంపించాలి. కోర్టు వారు వచ్చి 5,000 రూపాయల వరకు జరిమానా అనేది విధిస్తారు. సంబంధిత కార్పొరేషన్ లేదా మున్సిపల్ అధికారులు కూడా ఫుట్పాత్లను ఆక్రమించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవచ్చు అనమాట. అంతేకాకుండా ఎవరైనా ఇల్లు నిర్మాణం చేసేటప్పుడు వారు ఏం చేస్తారంటే రోడ్లోనే సిమెంట్ బ్యాగులు, స్టీల్ రాడ్లు, కంకర, ఇసుక ఇలాంటివి రోడ్లోనే వేసేస్తారనమాట. దీనివల్ల ఎవరికైనా ప్రమాదం సంభవిస్తే వారిపైన కూడా BNS section 285 కింద కేసు అనేది నమోదు చేయొచ్చు అనమాట. ఈ BNS section 285 అంటే danger or obstruction in public way or line of navigation. Danger అంటే మీకు అందరికి కూడా తెలుసు, ప్రమాదం అని. ఎవరైనా ప్రమాదం కలిగిస్తే వారిపైన BNS section 285 నమోదు చేయొచ్చు అనమాట. అదేవిధంగా అబ్స్ట్రాక్షన్ ఆఫ్ పబ్లిక్ వే, ప్రజా మార్గమును ఆటంకాన్ని కలిగిస్తే వారిపైన కూడా BNS section 285 అనేది నమోదు చేయొచ్చు. ఇక్కడ అబ్స్ట్రక్షన్ అంటే ఆటంకము. అదేవిధంగా లైన్ ఆఫ్ నావిగేషన్. ఈ లైన్ ఆఫ్ నావిగేషన్ అంటే ఏంది? ప్రజల రాకపోకలకు ప్రయాణానికి ఉపయోగించే నీటి మార్గం లేదా రహదారినే లైన్ ఆఫ్ నావిగేషన్ అంటారు. ఇదే రోడ్డు మార్గంలో అయితే రోడ్డు మధ్యలో కర్రలు, రాళ్ళు, కంచి పెట్టడం వల్ల ప్రజలకు ఇబ్బంది కలిగితే అదే పబ్లిక్ వే లేదా లైన్ ఆఫ్ నావిగేషన్ను అడ్డుకోవడం అవుతుంది. చాలామంది అనుకుంటారు 5,000 రూపాయలు జరిమానా కదా, ఈ కేసులో ఏముందని. వాస్తవమే, ఈ కేసు అనేదే పెట్టి కేసు లాంటిది. ఇది cognizable offence, bailable section. Punishment అనేది జైలు శిక్ష లేదు, కేవలం జరిమానా మాత్రమే. అందువల్లనే మనం చూస్తున్నాం సిటీస్లో కానీ టౌన్స్లో కానీ పబ్లిక్ ఫుట్పాత్లను ఆక్రమణలకు గురై ఉంటాయి. అంతేకాకుండా రోడ్ల మీద కూడా దుకాణాలు పెట్టేసి ఉంటారు. అందుకే ఈ సెక్షన్ అంటే ఆక్రమణదారులకు భయం అనేది లేదు. పోలీస్ వాళ్ళు కేసు కట్టినా కూడా కోర్టుకెళ్ళి జరిమానా కట్టేయచ్చు అనే ఒక ధీమా. కాబట్టి భవిష్యత్తులో అయినా ఈ చట్టంలో మార్పులు తీసుకుని వచ్చి దీన్ని మరింత కఠినంగా చేస్తే కానీ సిటీస్లో కానీ టౌన్లో కానీ ఫుట్పాత్లు, రోడ్లని ఎంక్రోచ్ అనేది జరగదు.
అదేవిధంగా పల్లెల్లో కూడా మనం చూసినట్లయితే రోడ్ల మీదే దుకాణాలు పెట్టేసి ఉంటారు. ఎవరైనా ఇల్లు నిర్మాణం చేసేట్టుగా అంటే రోడ్నే మొత్తం ఆటంకం కలిగించే విధంగా వారి సామాగ్రి, ఇంటి నిర్మాణానికి కావాల్సిన సామాగ్రి మొత్తం రోడ్లోనే పెట్టేస్తారు. దీనివల్ల అబ్స్ట్రక్షన్ ఆఫ్ పబ్లిక్ వే, దీనివల్ల ప్రజలకు అనేది ఇబ్బంది కలుగుతుంది, ప్రమాదాలు కూడా కలుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ BNS section 285 మీద అవగాహన కలిగి ఉండండి. ఈ సెక్షన్ 285 ఏం చెప్తుంది? Danger or obstruction in public way or line of navigation. దీని మీద మనం అవగాహన కలిగి ఉంటే ఎక్కడైనా మీకు రోడ్డుకి అడ్డంగా ఆటంకాలు కలిగించిన, ఇబ్బందికి గురి చేసిన, ప్రమాదాలకు గురయ్యే విధంగా ఇబ్బందులు కలిగించిన వారిపైన మీరు సంబంధిత పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈ BNS section 285 కింద కేసు అనేది నమోదు చేయవచ్చు.